నమస్తే, నేను మీ నడింపల్లి నాగరాజ్ శర్మ. ఈరోజు మనం కర్నూలు జిల్లా ఓర్వకల్ మండలం ఉయ్యాలవాడ గ్రామంలోని వెంకటేశ్వర స్వామి దేవాలయం వాటి వివరాలను తెలుసుకోబోతున్నాము. దేవాలయము ఎత్తైనటువంటి కొండ మీద ఉంది. కొండ మీద పోయేటటువంటి ప్రాంతంలో బండపరుపు, బండపరుపుతో కొద్ది దూరం పోయిన తర్వాత మనకు గోవిందరాజుల స్వామి వారి దేవాలయం వస్తుంది. గోవిందరాజుల స్వామి వారి దేవాలయ ప్రాంగణంలోకి పోతున్నాము. దేవాలయము పాత కట్టడం తెలియజేస్తూ ఉంది. ఈ దేవాలయం గోవిందరాజులు అంటే ఇది స్వామివారు పడుకున్నటువంటి గోవిందరాజుల విగ్రహము. చాలా అరుదైనటువంటి దేవాలయాలు ఇవి. స్వామివారు పడుకున్నట్టుగా దేవాలయం తాళాలు లేవు కాబట్టి ఇది రాములవారి దేవాలయం. సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి సమేత దేవాలయము. ఇదే ప్రాంగణంలో ఉన్న గోవిందరాజుల వారి దేవాలయం పక్కనే ఉంది ఇది. ఇక్కడ మనకు ఒక శాసనం కనపడుతుంది. ఊరి గ్రామస్తుడైనటువంటి శివ, మా అబ్బాయి మిత్రుడు, అతను చాలా వివరాలు తెలియజేసినాడు. ఆ వివరాలనే నేను ఇప్పుడు మీకు అందిస్తున్నాను. చాలా చక్కటి సహాయం అందించినాడు అతను. చక్కగా ఊరు ఈ శాసనం ద్వారా, ఈ శాసనం పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది లేదా పద్దెనిమిది వందల ఇరవై రెండులో ప్రతిష్ఠించినట్టుగా ఆ శాసనం చెక్కినట్టుగా మనకు తెలుస్తుంది. ఈ దేవాలయం నుంచి ఆ ఎదురుగా కుంట, దేవాలయం నుంచి మెట్లు వెంకటేశ్వర స్వామి గుడి వరకు ఉన్నటువంటి మెట్లు దాదాపుగా రెండు వందల నలభై నాలుగు మెట్లు. ఆ ఎదురుగా ఆర్చి కనపడుతుంది. శ్రీ లక్ష్మీ వేంకటేశ్వరస్వామి దేవస్థానం ఆర్చి. ఈ ఎత్తైన కొండ నుంచి ఊరంతా చూడొచ్చును. ఉయ్యాలవాడ గ్రామము. ఉయ్యాలవాడ అంటే ఇది కర్నూలుకు సమీపంలో ఉన్నటువంటి ఓర్వకల్ మండలంలోనిది. మళ్ళీ నొస్సం దగ్గర ఒక ఉయ్యాలవాడ ఉంది. మెట్లపైన గ్రామస్తులు వాళ్ళ వాళ్ళ పేర్లు చెక్కుకున్నటువంటి దృశ్యాలు కనపడుతున్నాయి. చాలా చక్కగా ఆ మెట్లకు అటు ఇటు రక్షణ కొరకు రాతి చెప్తా అలాగే ఏర్పాటు చేసినారు. ఊరు కనపడుతుంది మనకి. మెట్ల నుంచి చూస్తుంటే చక్కగా ప్రకృతి దృశ్యాలు.
చల్లటి గాలి వీస్తూ ఆహ్లాదకరమైనటువంటి ప్రదేశము. దేవాలయానికి దాదాపుగా మెట్లన్నీ ఎక్కేసేసినాము. ఎదురుగా గణపతి, దత్తాత్రేయ స్వామి వారి చెట్టు, చెట్టు నీడలో చక్కగా ప్రతిష్ఠింపబడింది. ఈ చెట్టు చాలా పెద్ద చెట్టు, అందిరిక చెట్టు అట. గ్రామస్తులు స్వామికి నిత్యం సేవ చేస్తున్నటువంటి వెంకటేశ్వర్లు గారు కూడా చాలా వివరాలు అందించారు. ఉయ్యాలవాడ దేవస్థానం చాలా ప్రాచీనమైనది, మహిమాన్వితమైనటువంటి వైష్ణవ దేవాలయం ఇది. చెట్టు చాలా పెద్దగా ఉంది. ఇక్కడంతా కూడా చెట్లు ఉన్నాయి. ఇక్కడ ప్రతి వైశాఖ మాసం శుద్ధ పంచమి రోజు స్వామివారి కళ్యాణం జరుగుతుంది. అలాగే గ్రామంలో తిరునాళ జరుగుతుంది. ఇది తూర్పు వైపు ఉన్నటువంటి ద్వారము. గుడికి వెనుక వైపుకు పోతున్నాము. ఈ గుడి వెనుక వైపున చిన్న చిన్న గుట్టలు ఉన్నాయి. ఆ గుట్టల మధ్యలో గోష్పాదము, ఆవు పాదం ఉంది అని చెప్పి చెప్తారు. పెద్ద చెట్టు, ఊడలు దిగినటువంటి రావి, మర్రి, మనకు పంచపల్లవాలని చెప్పుకునేటటువంటి చెట్లు ఇక్కడ కనపడుతున్నాయి. అలాగే ఇక్కడ ఉయ్యాలవాడ గ్రామము, ఇది వెల్దుర్తికి పోయేటటువంటి ఎదురుగా కుంట, ఊర్లో నీళ్లు కనపడుతున్నాయి. అక్కడ రోడ్డు మెట్ల దారి కాకుండా వాహనాలు వచ్చేందుకు దారి చూపిస్తున్నాను. ఈ వెనుక వైపు పోతే ఇది ఆవు పాదం అని చెప్తున్నారు. ఆవు యొక్క గోష్పాదం, ఆవు యొక్క పాదము అక్కడ దగ్గర నుంచి పోతే ఆ రంధ్రం ఆవు గిట్టలు అని చెప్పి గ్రామస్తులు చెప్పడం జరిగింది. చాలా మహిమాన్వితమైనటువంటి క్షేత్రము. ఆవు గిట్ట పడిందని గోష్పాదమని చెప్తూ గ్రామస్తులు వివరించడం జరిగింది. చాలా చక్కటి చెట్లతో ఈ చెట్ల కింద భక్తాదులు వచ్చి వండుకోవడం కూడా జరుగుతుంది. తిరునాళ్ళప్పుడు చాలా జనసందోహం ఉంటుంది. దేవాలయ ప్రాంగణం చాలా విశాలంగా ఉంటూ ఆళ్వార్ల విగ్రహాలు భింగమైనాయని ఇవి బయట ఉంచడం జరిగింది. ఇది కూడా భింగమైనటువంటి ఆంజనేయ స్వామి. ఇది కొత్తగా పెట్టేటువంటి ఆంజనేయ స్వామి విగ్రహం ధ్వజస్తంభం దగ్గర, ఆ పెద్ద ఆయన దగ్గర అక్కడ కనపడుతున్నది భింగమైనటువంటి ఆంజనేయ స్వామి.
ధ్వజస్తంభం, తూర్పు వాకిలి, ఇది మండపం. దేవాలయ ప్రాంగణంలో కళ్యాణము అవి ఇక్కడే జరుగుతుంటాయి. దేవాలయంలోకి వెళ్ళిపోతున్నాం మనము. లోపల కరెంటు లేదు, రెండవ శనివారము కరెంటు లేదు. సెల్లు యొక్క లైట్లు ఇక్కడ కూడా ఆళ్వార్ల విగ్రహాలు, లోపల ఆళ్వార్ల విగ్రహాలు, అమ్మవార్లు, శ్రీదేవి భూదేవి, అటు శ్రీదేవి ఇటు భూదేవి, మధ్యలో వెంకటేశ్వర స్వామి యొక్క దేవాలయం, వెంకటేశ్వర స్వామి విగ్రహం చూస్తున్నాం. చాలా మహిమాన్వితమైనటువంటి క్షేత్రం ఇది. మనం వచ్చే ముందు గోవిందరాజుల యొక్క దేవాలయం చూసినాం, ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఎంతో కళాత్మకంగా చెక్కబడినటువంటి విగ్రహము. కింద ఉత్సవ విగ్రహాన్ని చూస్తున్నాము. దేవాలయం గర్భగుడి ఇది. వాకిలి దగ్గర నుంచి సెల్లులో లైట్లు వేసి ఆ లైట్ల ద్వారా చూస్తున్నాం ఉత్సవ విగ్రహాల్ని. స్వామివారి విగ్రహము, అమ్మవారు. వైష్ణవ క్షేత్రం కాబట్టి ఇక్కడ ఎవరో స్వామివారి విగ్రహం. పైన కప్పును చూస్తున్నాం మనం. గర్భగుడి యొక్క కప్పు, పైకప్పు చాలా అద్భుతమైనటువంటి నిర్మాణము. దాదాపుగా మూడు వందల నాలుగు వందల సంవత్సరాల కింద నుంచి ఈ దేవాలయం ఉంది అని చెప్పి గ్రామస్తులు అంటున్నారు. ఆ రోజుల్లో కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి శైవ క్షేత్రాల మధ్య చాలా అరుదైనటువంటి వైష్ణవ క్షేత్రం ఇది. వైష్ణవ దేవాలయాలు చాలా తక్కువ ఈ ప్రాంతంలో ఉండడం అనేది నిజంగా ఉయ్యాలవాడ గ్రామస్తుల యొక్క పూర్వజన్మ సుకృతం అనుకోవచ్చు. ఉయ్యాలవాడ గ్రామం ఇల్లు కనపడుతున్నాయి, ఎదురుగా కుంట కుంట అటువైపు కర్నూలు పోయే దారి. ఇది వరాల గుండు అని అంటున్నారు. ఈ వరాల గుండులో ఆ రంధ్రంలో ఆర్చి కనపడుతుంది మనకి. ఆ దూరంగా అల్లంత దూరాన కర్నూలు రోడ్డు, అది కర్నూలు పోయేది. అటువైపు దూరంగా ఎత్తైన కొండలు. ఇదంతా కూడా ఇటీవల కాలంలో సోలార్ ప్రాజెక్టుని ఊరు ఖాళీ చేయించి సోలార్ ప్రాజెక్టు అంటున్నారు. వరాల గుండు ఇది. ఇక్కడ స్వామివారిని ఏ కోరికలతో కోరుతామో అవన్నీ చక్కగా నెరవేరుతాయని చెప్పేసి చెప్తారు. ప్రతి ఏడు శ్రావణ శుద్ధ పంచమి స్వామివారి కళ్యాణం అత్యంత వైభవంగా జరుగుతుంది. గ్రామము చుట్టూరా పచ్చటి పంట పొలాలు, కొండలు.
చాలా చక్కగా ఉంటుంది వాతావరణము, చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ యొక్క దేవాలయ విశేషాలన్నీ అందించినటువంటి గ్రామస్తుడు మా అబ్బాయి మిత్రుడైనటువంటి శివకు, అలాగే మా శిష్యులు ఎల్లా శివ, దేవరాజ్, రాకేష్, వీరు నాకు వెంటుండి వివరాలు అందించినటువంటి వ్యక్తి మా అబ్బాయి. సెల్లు చూస్తూ సెల్లులో సెర్చ్ చేస్తున్నాడు. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయగలరు, షేర్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేయవలసిందిగా అందరినీ కోరుతూ, పచ్చటి పచ్చిక సుదూరంగా గ్రామము చాలా మనోహరంగా ఉంటుంది ఈ ప్రాంతము. ప్రతి ఒక్కళ్ళు ఇటు వెల్దుర్తి, ఇటు కర్నూలు దగ్గరగా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు దర్శించి స్వామివారి అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుతూ, చాలా బాగుంది ఈ చెట్టు. ఓం నమో వెంకటేశాయ. సెలవు.